నా పేరు దివ్య. నేను ప పదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో చాలా కంప్యూటర్లు ఉన్నాయి. కానీ వాటికి వాటి గురించి తెలుసుకోవడానికి, వాటిని టైప్ చేయడానికి కానీ మాకు టీచర్స్ ఎవ్వరు లేరు వాటిని నేర్పించడానికి. గత సంవత్సరం వరకు టీచర్స్ ఉండేవాళ్ళు, కానీ ప్రభుత్వం ఈ సంవత్సరం తీసివేసింది. కాబట్టి మాకు వేరే టీచర్స్ని వేయడానికి కోరు వేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
పల్లె విద్యార్థిని. మాకు ఇక్కడ ఎన్నో కంప్యూటర్లు ఉన్నప్పటికీ ఇంత గత సంవత్సరము కంప్యూటర్ చెప్పేటటువంటి టీచర్లు ఉన్నారు. కానీ గవర్నమెంట్ ప్రభుత్వము వారిని తీసేసింది. మాకు ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలకు సంబంధించి ఏమి ఈ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నెట్కి పోవాల్సి వస్తుంది. దానికి ఎంతో డబ్బులు ఖర్చు అవుతుంది. కాబట్టి మాకు కంప్యూటర్ ఎంతో అవసరం ఉంది. మా టీచర్లు కూడా కంప్యూటర్ నేర్చుకున్నారు, అంతో ఇంతో చెప్తున్నారు, కానీ అంతకు మించి ఇంకా నేర్చుకోవాలనిపిస్తుంది. కాబట్టి గ ప్రభుత్వం దీనికి సహకరించి ప్ర కంప్యూటర్లు ఉన్న పాఠశాలలకు టీచర్లు అపాయింట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
చాలా చాలా రోజుల నుంచి మా స్కూల్లో చాలా రోజుల నుంచి కంప్యూటర్లు మూగపడిపోయినాయి. కంప్యూటర్ల నుంచి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎంతో రోజుల నుంచి మాకు కంప్యూటర్ నేర్చుకోవాలంటే కూడా కంప్యూటర్ సార్లు లేవు లేవు కాబట్టి మేము కంప్యూటర్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే కూడా కూడా మాకు కంప్యూటర్ సార్ లేవు. మాకు కంప్యూటర్ సార్ ఉంటే మళ్ళీ మేము నేర్చుకుంటాం కంప్యూటర్.
పాఠశాల విద్యలో విద్యార్థులందరూ కూడా కంప్యూటర్ పరంగా మంచి నాలెడ్జ్ సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆరవ తరగతి నుంచినే కంప్యూటర్ విద్యను ప్రభుత్వం ప్రవేశపెట్టి దాదాపు ప్రతి పాఠశాలకు ఐదు లక్షల పైన విలువ చేసేటటువంటి మంచి కంప్యూటర్స్ను, జనరేటర్ను, దానికి కావాల్సినటువంటి మొత్తం సదుపాయాలన్నింటినీ కూడా సమకూర్చి ఫైవ్ థౌజండ్ స్కూల్స్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఉదాత్తమైనటువంటి ఆశయంతో ప్రభుత్వం చేసి వాటికి ఇద్దరిని కంప్యూటర్ ఫ్యాకల్టీలను కూడా ఇచ్చి కంప్యూటర్కి సంబంధించినటువంటి సిలబస్ను కూడా, బుక్స్ను కూడా ఫ్రేమ్ చేసి పాఠశాలకు ఇవ్వడం, విద్యార్థులందరికీ కూడా అది సరఫరా చేయడం, ఆరు నుంచి పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా కంప్యూటర్లో మంచి మెలకువలు నేర్పించడం కూడా జరిగింది. గత సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్లో వాళ్ళ యొక్క పదవీకాలం ముగుస్తానట్లుగా, అంటే ఎన్రాన్ సంస్థ వాళ్ళని తీసివేయడం, ప్రభుత్వం కూడా వాళ్ళని తీసివేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది.
కంప్యూటర్ బోధకులు రెండు వేల పదమూడో సంవత్సరం అక్టోబర్ నవంబర్ నెల నుంచి తొలగించేశారు. అప్పటి నుంచి మా పాఠశాలలో కంప్యూటర్ బోధకులు లేరు. పిల్లలకు కూడా కంప్యూటర్ విద్య నేర్పించడానికి ఇక్కడ ఈ ఉన్నటువంటి టీచర్లో అంత నైపుణ్యత చెందినటువంటి టీచర్లు లేరు కాబట్టి కొంత ఇబ్బందిగానే ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కంప్యూటర్లను ఇన్స్ట్రక్టర్లను నియమిస్తే బాగుంటుందని.
పై అధికారులు వాళ్ళకి ఇంకా మా ఇన్స్ట్రక్షన్ మాకు రాలేదంటున్నారు. ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉండి వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు ఎవరు అన్నారు. ఉన్న వాళ్ళు అంత స్కిల్ఫుల్ పర్సన్స్ లేరు కదా, అందువల్ల కొంత ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు పరిస్థితి ఉన్నంతలోనే ఉన్న టీచర్లనే వాళ్ళ ద్వారా కొంత వాళ్ళకు నేర్పిస్తున్నాము. పర్ఫెక్ట్గా ఫుల్ టైం వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాం.